వచ్చేటట్టు గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ చేసిన.
Welcome sir, welcome to this program.
Yes, sir.
Sir, welcome to this program. Sir, me busy షెడ్యూల్లో కూడా ఈ ప్రోగ్రామ్కి వచ్చినందుకు మా ధన్యవాదాలు sir.
Next SRK Industries. Next Emmiganur Jayaprakash, విజ్ఞాన మంత్రిత్వ శాఖ, 9.5 లక్షలు. నెక్స్ట్ నారీ శక్తి లోన్స్, అశోక్ నగర్ కర్నూలు శాఖ నుంచి సహీదా బేగం గారు. నెక్స్ట్ పిఎం విశ్వకర్మ అండి, విశ్వకర్మ లోన్ సార్.
Okay sir.
So దాంట్లో all these kind of loans, MSMEతో పాటు మిగతా అన్ని రకాల లోన్స్ గురించి, వీటి గురించి, టార్గెట్స్ గురించి రివ్యూ చేస్తూ ఉంటాం. సో దాంట్లో పాటుగా ఈరోజు I'm very happy that ఒక 5 కోట్ల దాకా ఆ లోన్స్ వివిధ స్కీముల కింద మీకు అందరికీ ఎక్స్ప్లెయిన్ చేసి ఉంటారు. సో ఈరోజు మన జిల్లాకు సంబంధించి 55 కోట్ల దాకా ఇవ్వడం జరిగింది. సో రేపు కూడా, సో దీంట్లో భాగంగా డెఫినెట్లీ ఈరోజు MSMEకి ఇంత పెద్ద అవుట్రీచ్ ప్రోగ్రామ్ చేస్తున్న యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వారిని ఒకసారి అభినందిస్తూ, అలాగే ఈరోజు లోన్స్ ఎవరైతే తీసుకున్నారో, ఎస్పెషల్లీ SHG women కావచ్చు, లేదు మెన్ నుంచి కూడా చాలా మంది వచ్చారు. సో అందరూ కూడా మనం ఈరోజు లోన్ తీసుకుంటున్నాము అంటే it is nothing but ఒక విధంగా మనము ఆ లోన్ మళ్ళీ తిరిగి మీరు ఇచ్చినప్పుడే ఆ లోన్ మళ్ళీ ఇంకొకరికి ఉపయోగపడుతుంది అవసరమైనప్పుడు. సో దీన్ని జనరల్గా మనం ఏంటంటే అమౌంట్ చేతికి రాగానే మన మన డబ్బు అనుకుంటాం. సో ఆ ఫీలింగ్ కాకుండా ఇది ఒక మీకు వచ్చినటువంటి ఒక అవకాశం, ఆపర్చునిటీ. సో దాన్ని బేస్ చేసుకొని మనం బిజినెస్ డెవలప్ చేసుకోవాలి, మళ్ళీ రీపేమెంట్ జరగాలి. అప్పుడే సొసైటీలో మనం ఇవ్వడానికి ఆల్ the best చెప్తున్నాను. All the best all of thank you.